ఫిబ్రవరి మాసంలో పదహారవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి కనుక సూర్యభగవానుడి యొక్క ఆరాధన సూర్యారాధన చేయడం సూర్యభగవానుడికి అర్ఘ్యం వదిలిపెట్టడము మనము స్వామివారికి ఆసనాలు ముద్రలు వేయడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మనకు ప్రసాదించడం జరుగుతుంది అంటే కేవలం ఈ రథసప్తమి రోజే కాకుండా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం ప్రతిరోజు ముద్రలు వేయడం ఆసనాలు వేయడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని చెప్పి గమనించాలి పదిహేడవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి శనివారం కృతికారోహిణీ నక్షత్ర సందర్భంగా అచితాంగ స్వామిని పూజించాలి ఇరవై నాలుగవ తారీఖున మాఘ పూర్ణిమ మాఘ మాఘమాసం అంటారు మాఘమాసంలో పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది స్నానము సముద్ర స్నానము దానము యోగదాయకము అలాగనే మనకు ఇరవై ఏడవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి మంగళవారం ఈ మూడు అంటే శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ ఈ మూడు విశిష్టతమైన పండుగలంతనూ కూడా ఫిబ్రవరి నెలలో ద్వితీయార్థంలో రావడం వలన అసితాంగ కాళమైన స్వామివారిని పూజించడం వలన సంపూర్ణమైన అష్టకష్టాలు తొలగిపోతాయి అస్తఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి కనుక స్వామి నామస్మరణ ఇంట్లో కూష్మాండ దీపము కాళభైరవ దీపము ముడుపు కట్టడము యోగదాయకం అవన్నీ కుదరనటువంటి పక్షంలో ఈ కింది నెమ్మడి సంప్రదించినట్లయితే మీ పేరుపైన భగవంతుడికి అర్చన అభిషేకము హోమము కూష్మాండ దీపము మీకు చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని కూడా మీకు పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే రా మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది అంటే ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఓ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చర్ంప చేయాలి అండగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడు భగవంతుడు ఉంటుంది ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య నిషారాత్రి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళభైరస్వామి వారు స్వామి వారిని పూజించడం స్మరించడం వల్ల సకల భూత ప్రేత పిచాచ సకల దుష్టగ్రహాలు నరదృష్టి గ్రహాలు సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యానికి స్వాగతం పలకడము సకల ప్రయోగాలు దుష్టప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ పాత్ర వల్ల ఉపయోగం ఏమిటయ్యానగా నాదము శబ్దం రావడము స్వామికి స్మరించడం వలన మానవుని యొక్క దేహంలో ఉండబడినటువంటి షచ్చక్రాలు వికసింపచేసి దరిద్రము పోయి అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి ఒకసారి ఈ యొక్క పాత్ర ద్వారా ఎలా శబ్దం వస్తుందో ఒకసారి విషింపచేద్దాం ఇలాగా ఓంకార శబ్దాన్ని మనం చూసాం శబ్ద ద్వర్తం వలన సకల అష్టకాష్టాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ యొక్క కంచు పాత్రతో పాటి ఒక కాళభైరస్వామి వారి యొక్క పిరమిడు డాలరు కంకణము విగ్రహము అలాగే మీకు మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వాట్సాప్ కాల్ ద్వారా చూపించి మీకు అందజేయడం జరుగుతుంది మీ పేరుపైన కూష్మాణ దీపం కూడా పెట్టడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింది మంది సంప్రదించుకోవచ్చు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పేరు యొక్క మొదటి ఎక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ మీ జాతకం చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక హోమ కార్యక్రమాలు కూడా చూపించి మీ మీతో స్వామివారికి నమస్కారం పెట్టించడము స్వామివారికి ఆశీస్సులు మీకు ప్రసాదింపజేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలుసుకొని వచ్చినటువంటి జాతకము వధూవరుల జాతకాలు జాతక పొంతన చూసి వీరికి వివాహ యోగము సంతాన యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గౌరవపడుతున్నారా వారి జాతకంలో కానీ పేర్లో కానీ ఏమైనా స్వల్పమైన మార్పులు చేయడం వలన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు ఎలాంటి పేర్లను పెట్టాలో మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి కాళభైరవ మంత్ర సాధన ఎలా చేసుకోవాలి స్వామి కాశీలు ఎలా పొందాలి అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఇవ్వడము కాళాభైరస్వామి కాశీలు ఎలా పొందాలో సీవ్రంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అనేక మందికి మీరు పుట్టినటువంటి రోజున మ్యారేజ్ డే రోజున మీరు అర్చన అభిషేకం చేయించుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన స్వామివారికి అభిషేకము అర్చన కాళభైర హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే అన్న ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ వ్యక్తిగత నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపరా ఎలా బద్దలవుతుంటుందో మీ అందరికీ కాళభైరస్వామి వారి యొక్క రుద్రాక్షని మీకు నరదృష్టి నివారణ ప్రసాదంగా పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందములు సంప్రదించి నరదృష్టి రుద్రాక్షను సంపాదించి ఆ యొక్క దుష్టగ్రహాన్ని దూరం చేసుకొని అదృష్ట లక్ష్మికి స్వాగతం పలకగలరు అందరిపైనను స్వామి యొక్క ఆశీసులు అచితాంగ కాళభైరస్వామి ఆశీలు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం